హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజున మనం DAV staff recruitment అంటే DAV పాఠశాలలో, ఈ పాఠశాలలు భారతదేశం మొత్తం ఉన్నాయి. మనకు తెలుగు రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కూడా ఉన్నాయి. ఈ పాఠశాలల్లో PGT, TGT, primary teachers, nursery teachers and non teaching పోస్టులు భర్తీ చేయడానికి నోటిఫికేషన్ విడుదల చేసింది. అయితే ఇది ఒక ప్రెస్టేజియస్ సంస్థ అనమాట. 900 క్యాంపస్లు ఉన్నాయి వీళ్ళకి. 1 లక్ష మంది ఉద్యోగులు ఈ పాఠశాలలో పనిచేస్తున్నారన్నమాట. అయితే ఇప్పుడు మనకి అక్టోబర్ 6వ తేదీన నోటిఫికేషన్ విడుదల చేయటం జరిగింది. మనకి చూస్తే కనుక ఇక్కడ డేట్లు, ఇంపార్టెంట్ డేట్లు అన్నీ ఉన్నాయి. దీని ఆధారంగా మీరు ఒకసారి వెరిఫై చేసి ఈ వెబ్సైట్ని సందర్శించి మీరు దరఖాస్తు చేసుకోండి. సిబిటి ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారనమాట. ఆ ఎగ్జామినేషన్ కండక్ట్ చేసిన తర్వాత అందులో సెలెక్ట్ అయిన వారిని తర్వాత 3 లెవెల్స్లో వీళ్ళు ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. ఆ 3 లెవెల్స్ పూర్తయిన వారికి ఉద్యోగాలు వీళ్ళు ఇస్తారనమాట. అయితే మనం చూస్తే కనుక ఈ సిబిటి ఎగ్జామినేషన్ జనవరిలో ఉంటుందన్నమాట. అభ్యర్థులు గమనించండి. ఈ పోస్టుల విషయానికి వచ్చేసరికి చూడండి, ఇక్కడ మనకి teaching primary, nursery, pre primary teachers, counsellor, అలాగే వెల్నెస్ టీచర్స్, పిఆర్టీస్, అలాగే TGT టీచర్స్, అలాగే PGT teachers, అలాగే మినిస్ట్రల్ నాన్ టీచింగ్ పోస్ట్, ఈ 4 రకాల పోస్టులు ఈ నోటిఫికేషన్ ద్వారా వీళ్ళు భర్తీ చేస్తున్నారన్నమాట. ఇక పీజీటీకి వచ్చేసరికి మనకు చూస్తే కనుక బీఈడి ప్రొఫెషనల్ క్వాలిఫికేషన్ ఉండాలి, పీజీ ఉండాలన్నమాట. ఇది తర్వాత TGT పోస్టుల విషయానికి వచ్చేసరికి మనకు చూస్తే కనుక TGT కూడా గ్రాడ్యుయేషన్ డిగ్రీ ఉండాలి, బీఈడి ఉండాలన్నమాట. అలాగే PRT టీచర్లకు వచ్చేసరికి బీఈడి లేదా డిఈడి ఉండాలన్నమాట. ఇక నర్సరీ టీచర్లకు వచ్చేసరికి బీఈడి ఉంటే సరిపోతుంది. ఇక నాన్ టీచింగ్ పోస్టులకి డిగ్రీ ఆ క్వాలిఫికేషను ఉన్నాయి. ఒకసారి అన్ని వివరాలు చెప్పడానికి కొంత వీడియో లెంత్ పెరుగుతుంది కాబట్టి నేను కుదిస్తున్నాను. ఒకసారి వెబ్సైట్లో అన్ని వివరాలు ఉన్నాయి, చెక్ చేసుకోండి. ఇక దరఖాస్తు విషయానికి చాలామంది నర్సు పోస్టులు కూడా ఉన్నాయి చూడండి. ఎలా దరఖాస్తు చేసుకోవాలి ఏంటని చాలామంది కామెంట్ చేస్తున్నారు. అన్నీ మనం వీడియోలో చూపించలేం కాబట్టి ఇక్కడ వెబ్సైట్ నందు చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. ఇదిగోండి, ఇది పేపర్ కటింగ్ నోటిఫికేషన్. ఇక్కడ ఆన్లైన్ అప్లికేషన్ ఇవ్వటం జరిగింది. దీని మీద క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా రిజిస్ట్రేషన్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీరు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది.